రాష్ట్రంలో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఏపీ, తెలంగాణలోని పలు జిల్లాల్లో గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఈ క్రమంలో రాష్ట్ర ప్రజలకు వాతావరణ శాఖ మరోసారి హెచ్చరికలు జారీ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో వారం రోజుల పాటు ఏపీలో విస్తారంగా వర్షాలు కురవనున్నాయని ఏపీఎస్డీఎంఏ వెల్లడించింది. ఈ తరుణంలో నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని విశాఖ వాతావరణ శాఖ అధికారులు శనివారం ఓ ప్రకటనలో తెలిపారు.
శ్రీకాకుళం, విజయనగరం, శ్రీ విశాఖపట్నం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, ఏఎస్ఆర్ ఈ జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లు పడే అవకాశం ఉంది. నెక్స్ట్ ఫిషర్మ్యాన్ వారు కూడా తీరం వెంబడి గాలులు బలంగా వీచే అవకాశం ఉంది. నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది కాబట్టి ఫిషర్మ్యాన్ కొంచెం.